Welcome to Konaseema properties. ఇప్పుడు Konaseema ప్రాంతంలో ఏదైనా ప్రాపర్టీని అమ్మడం లేదా కొనడం మా new Konaseema properties real estate app ద్వారా చాలా సులువు. Layout plots, non layout plots, independent houses, apartment flats, agriculture lands, aquaculture ponds ఇలా ఏ రకమైన ప్రాపర్టీనైనా మీరు మా App ద్వారా అమ్మవచ్చు లేదా కొనవచ్చు.
ఈ రోడ్డు ఎస్ మూలపాలెం సెంటర్ అండి. ఈ ఎస్ మూలపాలెం గ్రామంలో మనకి 24 సెంట్లు South_Facing అమ్మకానికి కలదు. ఆ వివరాలు తెలుసుకుందామండి ఇప్పుడు. ఈ స్థలం అండి ముక్తేశ్వరం సెంటర్ నుంచి, అదేవిధంగా ముమ్మిడివరం సెంటర్ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. మధ్యలో ఉందండి ఇది. ఈ గ్రామం చుట్టూరు కూడా డెవలప్మెంట్స్ అనేది జరుగుతున్నాయి. ఇక్కడ 24 సెంట్ల స్థలానికి వెళ్ళే రూట్ అండి ఇది. ఈ రోడ్డు సీసీ రోడ్ అప్రూవల్ ఉంది. ఇవతల సైడ్ రోడ్ నుంచి అవతల సైడ్ రోడ్డుకి కనెక్టింగ్ రోడ్ అన్నమాట ఇది అప్రూవల్లో ఉంది. గమనికండి, Konaseema properties real estate app ద్వారా ఎవరైతే కొనుగోలు చేస్తారో ఈ ప్రాపర్టీని కాదండి, ఏ ఇతర ప్రాపర్టీలైనా కొనుగోలు చేసిన వారి దగ్గర నుంచి ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోమండి, గమనించగలరు. అమ్మకానికి వచ్చినటువంటి 24 సెంట్లు South_Facing ఇదేనండి. ఈ స్థలంలో ఒక పెంకుటిల్లు ఉంది. ఈ 24 సెంట్లలో 18 కొబ్బరి చెట్లు ఉన్నాయి. ఇక్కడ గ్రౌండ్ వాటర్ స్వీట్ వాటర్ అండి, 20 అడుగుల లోతులో ఉంది. అదేవిధంగా పంచాయతీ వాటర్ కూడా ఉంది. ఈ స్థలం తీసుకున్న వాళ్ళకి ఇక్కడికి వచ్చి ఈ ఇంట్లో కూడా నివసించవచ్చు, లేదా దీన్ని పూర్తిగా కూలగొట్టేసి ఒక ఇల్లు కట్టుకోవడం కానీ, లేదంటే లేఅవుట్ వేసుకోవచ్చు. చుట్టూ కూడా మంచి ఏరియా అండి.
ఆ కనిపిస్తున్న పాక వరకు ఉందండి హద్దులు. చూపిస్తాను క్లియర్గా దగ్గరికి వెళ్ళి. కనిపిస్తున్నదేనండి హద్దు 24 సెంట్లకి. 24 సెంట్లకి ఇదే హద్దు అండి. ఈ స్థలంలో 18 కొబ్బరి చెట్లు ఉన్నాయి. కొబ్బరికాయల నుంచి వచ్చే ఆదాయం కూడా బాగుందండి. గమనికండి, Konaseema properties real estate app ద్వారా ఎవరైతే కొనుగోలు చేస్తారో ఈ ప్రాపర్టీనే కాదండి, ఏ ఇతర ప్రాపర్టీలైనా కొనుగోలు చేసిన వారి దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోమండి. గమనించగలరు. ఈ ఏరియా అంతా కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉందండి.